జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పదవ మాసమైనటువంటి అక్టోబర్ నెలలో ఒకటవ తారీఖు మంగళవారము చతుర్దశితో మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఈ సమయకాలం ముందు ఏ విధంగా ఉంటాయి, స్త్రీ పురుషులలో ఈ సమయం ముందు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకొని నడుచుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదాయం కానీ, ఖర్చులు కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసి ఊహించినంత విధంగా పెద్దగా మీకేం అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. ఇటు ఖర్చు పెట్టేది సంపాదించేది అంటే రూపాయి చేతికి వచ్చినప్పటికీ రూపాయి వెంటనే బయటికి వెళ్ళే పరిస్థితి, ఒక శుభం జరిగినప్పటికీ ఆ ఒక మేలు జరిగినా ఆ మేలుని మర్చిపోయేటటువంటి బాధ ఎదురవటము, లేదు ఏదైనా ఒక ఆదాయం దగ్గరకు వచ్చినా ఆ ఆదాయాన్ని కరిగించే ఖర్చు ఎదురవటము, ఈ తరహాగా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో దేనికి దానికి సరిసమానంగా నడిచేటటువంటి పరిస్థితులు అధికంగా ఈ సమయకాలం యందు ఉన్నాయి. అలాగే కొంత మీరు అధిగమించినటువంటి కష్టం, ఎక్కువగా ఒక వర్క్ గురించి ఎక్కువగా డిపెండ్ అయ్యి దాని గురించి ఎక్కువగా మీరు శ్రమించినప్పటికీ సుఖపడేటటువంటి యోగం కొంత తక్కువగా ఉన్నప్పటికీ కొంత మీ కుటుంబీకుల వలన, మీరు నమ్మినటువంటి వారి వలన కొన్ని అవమానాలు, ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో కుటుంబంలో కానీ, బంధువర్గంలో కానీ, మిత్రుల్లో కానీ కొంతమంది శత్రువులుగా మారేటటువంటి పరిస్థితులు, గతంలో ఉన్నటువంటి కొంతమంది శత్రువుల వలన కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఏర్పడటము, ఎంతగా మీరు జాగ్రత్త వర్తిస్తూ జాగ్రత్తగా మీరు అనుసరిస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక రూపంగా మీ మీద లేనిపోయినటువంటి అభండాలు, అపవాదులు మోపేటటువంటి ప్రయత్నాలు కూడా కొంతమంది వ్యక్తులు చేయొచ్చు. కానీ ముఖ్యంగా స్త్రీల విషయంలో మాత్రం, ఆడవారి విషయంలోనే అధికంగా మనశ్శాంతి లేని సంఘటనలు, బాధాకరమైనటువంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వేరే వాళ్ళ వల్ల రావటం వలన ఒకరికి ఒకరికి సంబంధం లేనటువంటి పరిస్థితులలో ఆడవారిలో ఎక్కువగా మనశ్శాంతిని కోల్పోయి, దృఢ నమ్మకాన్ని కోల్పోయి కొంచెం అనారోగ్య పరిస్థితుల్లో కూడా ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి స్త్రీలలో ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ఉంటుంది. పురుషులలో మాత్రము బతుకుదెరువు నిమిత్తంలోనూ, వ్యాపారం దగ్గర, ఉద్యోగస్తుల దగ్గర, కొంతమంది నూతనంగా ఉద్యోగాలు చేయాలనుకునేటువంటి వారిలో కూడా మీ దగ్గర ఉన్నవారే మీ మీద లేనిపోయినటువంటి విధంగా మీ మీద చెడుగా రియాక్ట్ అవటము, మిమ్మల్ని ఏదో ఒక విధంగా లేనిపోయినటువంటి అపశృతులు అపవాదాలలో మిమ్మల్ని నెట్టేయాలనుకోవటము, మీకు మంచి పేరు రాకోకుండా ఏదో ఒక రకంగా మిమ్మల్ని బ్యాడ్ చేయాలనుకోవటం వలన ఉద్యోగం దగ్గర స్నేహితులు కావచ్చు, మీ పై అధికారులు కావచ్చు, మీ మీద లేనిపోయినటువంటి సృష్టించే ప్రయత్నాలు జరుగుతాయి. వ్యాపారంలో కూడా కొంతమంది ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడానికి వచ్చి కూడా వారితో వితండవాదాలు, ఇబ్బందులు ఏర్పడటము, అలాగే ఏదైనా ఒక వస్తువు కొనుగోలు చేసేటప్పుడు కూడా ఒకటి వస్తువుకు బదులు ఇంకొక వస్తువు, ఒక రూపాయికి బదులు ఇంకొక రూపాయి చేజారటము, అలా కొంత నష్టంతో కూడినటువంటివి, మనసు మనసులో కొంత ఇబ్బందికరమైనవి, వాగ్వాదంతో కూడినటువంటి చర్యలు బతుకుదెరువు విషయంలో కూడా అధికంగా జరుగుతాయి. కాబట్టి అందులో కూడా కాస్త తెలుసుకొని జాగ్రత్తగా అప్రమత్తంగా నడుచుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ముఖ్యంగా కుటుంబ వ్యవహారాలైనటువంటివి, పిల్లల యొక్క చదువులు కావచ్చు, కుటుంబంలో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ముడిపడాల్సినవి ముడిపడకోకుండా ఆగిపోవటము, తర్వాత ఏదైనా సంబంధాలు చూద్దామనుకున్నా అదే ముందుకు రాకోకుండా వాయిదాలు పడే పనులు, పిల్లలు చెప్పిన మాట వినకోకుండా ఆరోగ్యపరంగా తల్లిదండ్రులకు ఇబ్బందిగా మారుతూ, అదే మాదిరిగా ఏదైతే మీరు పిల్లల చదువుల విషయానికి సంబంధించి వాళ్ళ అనారోగ్య పరిస్థితుల గురించి తల్లిదండ్రులు గత కొంతకాలంగా బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా అంశాల నుంచి కూడా ఈ సమయకాలంలో కొంత మీరు పిల్లల పరంగా కానీ, పిల్లల యొక్క చదువులు కానీ, వాళ్ళ ఆరోగ్యపరంగా కానీ, అంటే అంత మీరు భయపడదగినటువంటి సిచ్యువేషన్ని చోటు చేసుకోగాని కొంతవరకు అలాగని సంతోషించదగినటువంటి అంశాలు కూడా మీకు పెద్దగా చోటు చేసుకునేటటువంటి విషయాలు లేవు. కాబట్టి ఏదైతే పిల్లల సంబంధాలు, పెళ్ళిళ్ళు ఈ తరహా విషయాలు ఉన్నాయో కొద్దిగా ఓపికగా నడుచుకోవటం మంచిది. అంతేగాని మనకేదో ఏది అవ్వదని, ఇంక మీదట ముందు మంచి చే జరగదనే ఉద్దేశంతో పోయి అనవసరమైనటువంటి విషయాల్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితులు చేసుకోకూడదు. అలాగే భార్యాభర్తల మధ్య కొంత ఏదైనా ఇబ్బందులు, కొంత వ్యతిరేకతలు, ఒకరికి మధ్య ఒకరికి మనస్పర్ధలు, మాట పట్టింపులు, అలాగే కుటుంబంలో సన్నిహితంగా ఉండాల్సిన వ్యక్తులు కొంచెం వ్యతిరేకంగా మారటంలో మీరేం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాగే భార్యాభర్తల మధ్య అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి గొడవలు వచ్చినా కూడా దాని గురించి ఎక్కువగా మీరు కంగారు పడాల్సిన పరిస్థితులు పెట్టుకోవద్దు. ఏ విషయంలోనూ ఏ టెన్షన్కు ముఖ్యంగా డీప్గా వెళ్ళి దాని దాన్ని ఏదో ఒక యుద్ధం మాదిరిగా మీరు దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడేటువంటి ప్రయత్నం చేయకుండా ఉండటము ఈ సమయకాలం చాలా ముఖ్యం. అలాగే ఈ రాకపోకట్లు ఎందు చిన్న చిన్న పొరపాట్లు, ప్రయాణాలు ఎందు చిన్న చిన్న యాక్సిడెంట్కి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే కొంతమంది గృహాలు మారే విషయంలో ఒక్కొక్కరు అద్దెలలో ఉంటున్నప్పటికీ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి వెళ్ళాలనుకున్న వారు ఈ సమయకాలం కాస్త ఆగటం, అలాగే నూతనంగా గృహప్రవేశాలు చేసేవి, ఏదైనా వస్తువులు కొనుగోలు చేయాలనుకున్న అంశంలో ఉన్నవి కూడా కాస్త వీలైనంత వరకు లేనిపోయిన పెట్టుబడులు పెట్టి రుణాలు తెచ్చి కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు చేయకూడదు. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఆస్తిపాస్తుల్లో ఏదైనా గొడవలు, ఏదైనా కేసులకు సంబంధించినటువంటి తలకాయ నొప్పి, విభేదాలు, ఇబ్బందులు ఉన్న అవి కొంచెం కాస్త అనుకూలంగా మారే పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే మీకు సహాయం చేయాల్సినటువంటి వారు, హెల్ప్ చేస్తానటువంటి వ్యక్తులు కూడా మనకు తీరా ఏదో ఒక రూపంగా దగ్గరకు వచ్చి చేజారిపోవటము, తీరా వచ్చేసరికి మీకు హ్యాండ్ ఇచ్చేటటువంటి పరిస్థితులు చేయటం జరగటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మీరు ఎక్కువగా ఒక విషయం మీద మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని తీరా అది మీకు వ్యతిరేకం అవ్వడం వల్ల ఇంకొక రకంగా మీరు డిసప్పాయింట్ అయ్యే పరిస్థితి కాకుండా ముందుగానే మనకు మేలు జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు జరగకుండా ఉండటానికి ప్రిపేర్ అయ్యి ఉండటం ముఖ్యంగా మీరు చేసుకోవాల్సిన పని. అదే మాదిరిగా ఈ మాసకాలంలో రెండవ తారీఖు అమావాస్య నుంచి ఐదవ తారీఖు వరకు కూడా తూర్పు వైపున ప్రయాణాలు మీకు ఏదైతే బతుకు తెరువు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, ఏదైనా పెట్టుబడులకు సంబంధించి, రావాల్సిన ధనానికి సంబంధించి ఏదైతే కొన్ని ప్రయాణాలు ఉన్నాయో ఆ ప్రయాణాలు మీకు కొంత మనశ్శాంతిని కలిగించడము, మీకు కొంత కలిసి రావటము, ఆ వైపు ప్రయాణాలు మీకు మేలు జరిగేటటువంటి ప్రక్రియలు జరుగుతాయి. దక్షిణ వైపు ప్రయాణం మాత్రం కాస్త మీకు ఇబ్బందులు, విభేదాలు, రావాల్సిన సకాలంలో చేతికి రాకపోవటము, కొంత వాహనాలు ఎందు యాక్సిడెంట్ ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఈ రెండు వైపుల ప్రయాణాలను దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త చేసుకోవటం మంచిది. కొంతమంది శత్రువులు తాకిడి, నరుల యొక్క దిష్టి, నరప్రభావం కూడా కాస్త అధికంగా ఉంటుంది. ఆయా అంశాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ అమ్మవారి దేవీ నవరాత్రులు ఈ మాసకాలం రెండో నుంచి మూడు నుంచి మొదలవుతాయి కాబట్టి ఈ సమయం యందు దేవీ నవరాత్రులు ఎందు సంబంధించినటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా కొన్ని దైవార్చనలు, దైవారాధనలు, కొన్ని దేవుడు అమ్మవారికి అన్నదానాలు జరిపించడము, అమ్మవారికి వస్త్రాలు యొక్క సమర్పించడము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు చేయగలిగితే తప్పకుండా మీకు మనశ్శాంతి లభిస్తుంది. కాబట్టి దైవానుగ్రహానికి సంబంధించి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, ఇంట్లో యజమాని దైవం అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ కుటుంబంలో యజమాని ఇంట్లో తప్పకుండా దీపారాధన ఈ అమ్మవారి నవరాత్రులు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.